మరో ప్రాణం ఆయనకి. అసలు Annamayya పేరు చెప్తుంటే వింటుంటేనే ఆయన ఇలా తనువంతా పులకరించిపోతుంది. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే పంచప్రాణాలు. ఆయన పేరు చెప్తుంటే చెప్తుండగానే ఆయన కళ్ళు ఆ భక్తి భావంతో, భక్తి తత్పరతతో అలాగా అర్ధ నిమీలిత నేత్రాలు అయిపోతాయి వెంకట్ గారికి. ఎన్నోసార్లు నేను వారిని చూశాను. ఆ ఉద్యోగంలో చేరిన తర్వాత నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చింది ఆ బ్యాంకు. అట్లాగే ప్రవృత్తి పరంగా కూడా ఇటువంటి వ్యాఖ్యానాలు, అద్భుతమైన వ్యాఖ్యానాన్ని అందించారు. ఇప్పుడు వ్యాఖ్యానాలు చేయటమే కాకుండా వారి సంస్థ నుంచి ఆధ్యాత్మికపరమైన, సంగీత సాహిత్యపరమైన మంచి మంచి కార్యక్రమాలు ఆయన ఎన్నో అందించారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటారు, వెంకట గారిని చూస్తేనే తెలుస్తుంది. ఆయన చూస్తే ఒక సాధారణమైన మనిషిలా కనిపిస్తారు. కానీ ఏ విషయం అడిగినా, ఇవి అన్నమాచార్య కీర్తనలోనే కాదు, ఏ పురాణాల్లో కానీ మరి ఏ శాస్త్రంలో కానీ ఇంకోటి ఇంకోటి అడిగినా కూడా క్షణాల్లో చెప్పేస్తారు. దానికి సాక్ష్యం ఎవరంటే సాక్షాత్తు నేనే. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా మన యొక్క సందేహాన్ని నివృత్తి చేస్తారు. ఒకసారి నేను అంటే సందర్భ సందర్భం వచ్చిందని చెప్తున్నాను. ఒకసారి మేము మా ఆడియో రికార్డింగ్ చేసుకుంటున్నాం. సారీ అండి, ఇంగ్లీష్ పదాలు వాడాను, ఆడియో రికార్డింగ్కి తెలియలేదు, పర్వాలేదు. అంటే ఇప్పుడంతా సీడీలతోనే కదా వెళ్తుంది. అమ్మ బాబాయ్ ధ్వని ముద్ర. అక్కడ అన్నమాచార్య కీర్తన మంగాముది హనుమంత చేస్తున్నాం. అందులో ఒక చోట వస్తుంది, పాతాళము లోపలి మైరావణు ఆతలి చంపన ఆతలి చంపిన హనుమంత అని. అది ఒక్కొక్కరు ఒక రకంగా ఇచ్చారు దానికి సంబంధించిన కథ. నాకు దీనికి ఎవరు సరైన వారు అంటే వెంటనే ఆ రికార్డింగ్లో ఉంటారు. కట్ చేసిన ఒక టూ టూ మినిట్స్లో నాకు ఫోన్ వచ్చేసింది ఆయన దగ్గర నుంచి. వచ్చేసిన తర్వాత ఇక ఆయన సరిగ్గా అరగంట సేపు చెప్పారు దాని గురించి, అసలు మరి హనుమంతుడు ఎలా వెళ్ళాడు పాతాళంలోకి, మైరావణుని ఏ ఏ విధంగా చంపాడు అని. అది తర్వాత నేను అడిగాను, ఇంతకీ మీరు ఎక్కడున్నారని. ఆయన పొద్దున్న పదకొండున్నరకి హైదరాబాద్లో మంచి ట్రాఫిక్లో కారు నడుపుతూ నా ఫో నా ఫోన్ విని ఆ కారు పక్కన పార్క్ చేసుకొని అరగంట సేపు నాకు చెప్పి అప్పుడు ఆయన ఆఫీస్కి వెళ్ళారు. అది ఆయనకి Annamayya ఉంటే Annamayya పేరు చెప్తారు. మరి ఇక్కడ ఒకసారి Thyagaraya Gana Sabha లో ప్రోగ్రామ్ అంతా అయిపోయింది, మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేస్తుంటే ఇంకొక సందేహం అడిగాను, ఒక పరికి ఒక పరి వయ్యారమే గురించి ఒక సందేహం వచ్చింది ఆయన అడిగాను. వెంటనే ఆయన ఇంకా ఆ వెంకటేశ్వర స్వామిని వర్ణిస్తూ కళ్ళమ్మట నీళ్లు అలా కారిపోతూనే ఉన్నాయి. Thyagaraya Gana Sabha లో జనాలంతా వెళ్ళిపోయారు, మీ ఇద్దరమే ఉన్నాం అక్కడ. అంటే అంత దీనిలోకి వెళ్ళిపోతారన్నమాట. ఇంక ఇంక ప్రపంచంలో ఏమీ తెలీదు. అంటే ఒక భక్తి కానీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత కానీ అక్షరాల మాటల్లో చెప్పడం కాదు, అక్షరాల ఆచరించి చూపించే వ్యక్తి వెంకట గారు.